కరోనా మహమ్మారి ప్రపంచాన్ని గడగడలాడించింది. ఈ మహమ్మారి కారణంగా అన్ని రంగాలపైన తీవ్ర ప్రభావం పడింది. ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక అనిశ్చితి నెలకొంది. ఇప్పుడిప్పుడే కరోనా ఎఫెక్ట్ నుంచి కోలుకుంటున్న నేపథ్యంలో మరో మహమ్మారి మానవాళిపై పంజా విసిరేందుకు రెడీగా ఉందంటూ ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకటించింది. ప్రపంచానికి మరో మహమ్మారి ముప్పు పొంచి ఉందని ప్రపంచ ఆరోగ్య సంస్థ డైరెక్టర్ జనరల్ టెడ్రోస్ అధనోమ్ హెచ్చరించారు. ఇది అనివార్యమని ఆయన స్పష్టం చేశారు. అది ఎప్పుడు ఏ రూపంలో మానవాళిపై విరుచుకుపడుతుందో ఖచ్చితంగా చెప్పలేమని తెలిపారు. WHO pandemic అగ్రిమెంట్పై జెనీవాలో నిర్వహించిన 13వ పునః ప్రారంభ సమావేశంలో ఆయన మాట్లాడుతూ కరోనా వల్ల ప్రపంచం ఎదుర్కొన్న పర్యవసానాలను గుర్తు చేశారు. పరిస్థితులు పూర్తిగా చక్కబడే వరకు మరో మహమ్మారి ఆగదని, అది ఎప్పుడైనా సంభవించవచ్చని హెచ్చరించారు. అందుకు 20 ఏళ్లు పట్టవచ్చు లేదా రేపే సంభవించవచ్చని వ్యాఖ్యానించారు. ప్రతి ఒక్కరూ మరో మహమ్మారికి సిద్ధంగా ఉండాలని సూచించారు. కరోనా సృష్టించిన విలయాన్ని మనమందరం చూశామని, ఈ మహమ్మారి కారణంగా అధికారికంగా 70 లక్షల మంది చనిపోయారని చెప్పినప్పటికీ ఆ సంఖ్య 2 కోట్లు దాటి ఉంటుందని అన్నారు. ప్రపంచ ఆర్థిక వ్యవస్థ $10 ట్రిలియన్ కంటే ఎక్కువ ఆర్థిక నష్టాన్ని చవిచూసిందని ఆయన పేర్కొన్నారు.